నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానంలో ఘనంగా ఉచిత శ్రావణ వరలక్ష్మీ వ్రతాలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం Thimmarajupalem గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానం నందు నేడు శ్రావణమాసం సందర్భంగా కోటసత్తెమ్మ అమ్మవారి ఆలయంలో ఉచిత శ్రావణ వరలక్ష్మీ వ్రతాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు ఎస్వీకేఎస్ శర్మ ఆధ్వర్యంలో జరిగిన వరలక్ష్మీ వ్రతం పూజా కార్యక్రమంలో సుమారు పదిహేను వందల మంది ముత్తైదువులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ముత్తైదువులు అందరితో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. పూజలో పాల్గొన్న ముత్తైదువులకు దేవస్థానం వారిచే పసుపు, కుంకుమ, గాజులు, ప్రసాదములు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫౌండర్ మరియు ఫ్యామిలీ మెంబర్ దేవులపల్లి రవిశంకర్, ఆలయ అసిస్టెంట్ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి వి హరిసూర్య ప్రకాష్, మహిళలు, భక్తులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అరవిందాసుందరీముపాసే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరూ దీపాన్ని చేశారా? ఇప్పుడు కలసలో ఉన్న నీళ్లు మీ శిరస్సు మీద చల్లుకోండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం శవాశ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఓం. ఓ పువ్వు తీసుకొని దీపానికి నమస్కారం చేసి దీపం మాధవాయ నమః, కేశవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః. నాలుగోసారి ఇంటి చేయి కడుక్కోండి. అందరూ నాలుగోసారి చేయి కడుక్కోండి. గోవింద విష్ణు మధుసూదన విక్రమ వామన శ్రీధరాంజనేయ పద్మనాభ బ్రహ్మణే నమో నమః. రెండు అక్షంతలు తీసుకుని గణపతి మీద వేయండి. రెండు అక్షంతలు తీసుకుని అందరూ కూడా గణపతి మీద వేయండి. మహాగణాధిపతయే నమో నమః. శుద్ధోదక స్నానం కరోమి, స్నానానంతరం ఉద్ధాచమనం కరోమి, అస్య. అందరూ కూడా మనస్సులో మీ గోత్రం పేరు అనుకున్న అందరూ కూడా మీ కుటుంబం అంతా చెప్ప.
అందరూ కూడా మీ మనసులో మీ వారి పేరు, మీ పేరు, పిల్లల పేరు అందరూ అనుకోండి. ఈ వరలక్ష్మీ పూజ అందరూ కూడా చేయవచ్చును. కాకుండా అందరూ కూడా వరలక్ష్మీ పూజలో పాల్గొని ఆ వరలక్ష్మి యొక్క కటాక్షం పొందుతారని కోరి ప్రార్థన.
నమః ధూమకేతవే నమః గణాధ్యక్షాయ నమః బాలచంద్రాయ నమః గజాననాయ నమః వక్రతుండాయ నమః సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. కుమార్ అందరూ కూడా ఒకే ఒక్క మొదలు వెలిగించండి. వనస్పత్యకులే నానాగంధే సుగంధిత ఆగ్నే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం.
ఓం సర్వభూతహిత ప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయే నమః. ఓం శుచియే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వధాయే నమః. ఓం దివ్యై నమః. ఓం దీప్తాయ నమః.